సెలబ్రిటీని కాదని చెప్తున్నావా నువ్వు?
నేను నిన్ను ఎంత పద్ ఇంత పద్ధతిగా నిన్ను పబ్లిసిటీ చేస్తా నీకు పబ్లిసిటీ నచ్చట్లేదు. నేను నీకు ఎంత మంచి పబ్లిసిటీ ఇస్తున్నా తెలుసా? అసలు ఎవడన్నా ఇస్తాడా ఇంత మంచి పబ్లిసిటీ చెప్పు? ఎవడన్నా ఇంత బాగా చూపిస్తాడా నిన్ను కెమెరాలో? ఇంత అందంగా ఐఫోన్లో చూపిస్తున్నా నిన్ను.
చూసారా, పొద్దుటే వస్తాడండి, దీంతో వస్తారు. సంతోషం, thanks.
ఇప్పుడు ఐఫోన్లో చూపిస్తున్నా నిన్ను.
ఆయువారోగ్యం ఇంకొంచెం పెట్టుకోండి తర్వాత.
ఆ నువ్వు వండిన కూరని చూపిస్తున్నా, నువ్వు వండిన వెజిటేబుల్ బిర్యానీ చూపిస్తున్నా. అసలు ఇలా ఎవరన్నా చూపిస్తారా నాలాగా చెప్పు? నువ్వు తినేది కూడా చూపిస్తున్నా నేను.
ఒరే బాబు, అంత ఎక్కువ వాడకూడదమ్మా, నీరసం. సిగ్గు లేదండి బాబు.
ఏంది
చేసి
ఏంది అసలు ఎంత ఇంతలా ఉన్నాయి? ఇగో ఆలుగడ్డలు,
ఆలుగడ్డ తిండండి,
నేను తిన్న ఆలుగడ్డలు. ఇదిగో బ్రో,
ఆలుగడ్డలు తింటే మంచిది.
మీకు కూడా ఆలుగడ్డ
ఆలుగడ్డలు తింటే మంచిదా?
వెయ్యి అండి.
ఇదిగోండి, ఆలుగడ్డలు తింటే మంచిదా? మంచిది కాదు, వాతం అవి తింటే.
మరే నువ్వు రోజు తింటే మాత్రం ఏ వస్తువైనా సరే ఆరు నెలలకి, మూడు నెలలకి, సంవత్సరానికి
పల్లీలు కూడా తింటారా? పల్లీలు తింటారా?
కొంచెం కొంచెం తినండి, సైలెంట్గా ఉంది తినండి.
అన్ని పల్లీలే. సైలెంట్ సైలెంట్గా ఉందా?
అంటే మసాలాలు ఏమి లేవు సరిపడిగేసి. ఇప్పుడు ఎవరు తింటున్నారు మా మసాలాలు? అందరూ తక్కువ తింటున్నారు.
పాపం ఈ అన్న కోసం కష్టపడి kanakam వండిందండి. అక్కడ నచ్చిందండి నాకు kanakam.
సిగ్గేంటి నీకు?
ఇంత కష్టపడతా ఉంటదిగా, అందుకే నాకు నచ్చుద్ది kanakam అంటే.
వీడికి మామూలుగా నువ్వు తెస్తేనే అన్నం వండుతాను అన్నవాడు దొరకాలి, అలా దొరకలేదు. రాకేష్ మాస్టర్ ఆత్మలో ప్రవేశించేది నా ఇంట్లో సెటిల్ అయిపోయాడు.
ఏదో ఎక్కువైంది kanakam దీంట్లో, జరుగుతుంది.
అది ఏదో ఎక్కువైందా దేంట్లోని? కొట్టానంటే మళ్ళీ ఆ బంగారంలో కొంచెం పెట్టించుకున్నాడు ఆయన.
ఏదో ఎక్కువైందంటే టేస్ట్ ఎక్కువైందని చెప్పబోతున్నా నేను. సరే డిస్టర్బ్ చేయాలి, తినేటప్పుడు డిస్టర్బ్ చేయకూడదులేండి, డిస్టర్బ్ చేయను. ఈ మాటలన్నీ మీకోసం మాట్లాడుతున్నా, మీరు ఎంటర్టైన్మెంట్ అవ్వాలని. డిస్టర్బ్ చేయను కనకాన్ని, తిన్న తర్వాత మాటలు మొదలు పెడతా.
చాలా బాగుందండి, సింపుల్గా చాలా బాగుంది.
అసలు ఈరోజు వండడానికి కారణం నేనే. ఈ వంట ఎలా చేయాలో కూడా నేనే చెప్పిన ఈరోజు, అందుకే ఇంత టేస్ట్గా ఉంది.
కొత్త అబ్బాయి వచ్చాడు అని ఇంట్లో ఉండకుండా బయట లవర్ ఫోన్ చేసి లవర్ దగ్గర వెళ్ళిపోయాడండి. ఆవిడ ఏంటంటే ఏమన్నదంటే, హలో సాయితో సాయితో నేను ఉండలేకపోతున్నాను సాయితో, ఒక్కసారి సాయితో అంటే పరిగెట్టేశాడండి. నాకు అర్థమైపోయిందండి మూమెంట్. నేను మనిషిని చూసి నా మీద పెట్టేస్తానండి. ఇప్పుడు వచ్చాడండి తినటానికి.
హలో మేడం, పొద్దున ఫోన్లో ఈ అన్న వచ్చిండు తిరుపతి నుంచి.
పొద్దుటి ఫోన్లు కాదు, ఇప్పుడు ఇవన్నీ ఇంట్లో కూర్చోబెట్టి ఎక్కడికి వెళ్ళావు నువ్వు?
ఇప్పుడు వేరే అబ్బాయి ఫోన్ చేస్తే మాట్లాడినా.
నాటకం ఆడుతాడు.
నాటకాలు చేస్తాను ఏంది నువ్వు?
బాబు చాలా మారిపోయాడండి బాబు.
షేర్వాయి
తినేసా అప్పుడే అవి గేమ్ కనుక్కో. చేరువేందుకు ఇంకా
ప్లేట్
ప్లేట్ ఇంటి ఏం చేపముల్లా
చాలు ఎముకలు
అబ్బా కాలుతుంది. దయలా పట్టు
నాకు ముందు ప్లేట్ ఎముకలు వేస్తా.
ప్లేట్ లేదు. నాకు ఒళ్ళు మండిపోతుందండి వీడితోటి. సొంత కొడుకులు కూడా ఇలా ఉంటారు, అంత బిళ్ళ పెడుతున్నాడు. అది చేసిన తప్పు నేనేనండి, ఎవరినో ఒక నాడు అనుకోకర్లేదు, నేనే చేసిన తప్పు వీడు. సరే
చేయి మీద వేస్తావా నువ్వు? కాలుతంటే చేయి మీద వేస్తావా?
నువ్వు అదాటి చేయకి ఎదటి మనిషి ఉన్నాడని అదాటి చేసావనుకో, మరి అంత కూర పక్కన ఉన్నదని ఇంకా గ్రేవంట.
కొంచెం నిమ్మకాయ ఒకటి.
ఇంకా రెండు దీని కింద దూరిపోయింది. నేను
kanakam వద్దులే, లే kanakam వద్దులే kanakam, నా ఫోన్ కింద నా ఫోన్ కింద పడదు, వద్దులే kanakam.
సిగ్గండి మొఖానికి, సిగ్గు అనేది పెట్టలేదు. అలాగే మరి
జోక్ అడిగినా వద్దులే, నిజంగా సీరియస్.
నీకు ఎక్కడైతే బానే
ఓ నేను గుర్తు చేసి తప్పు చేసిన. ఇప్పుడు
అంతే కదా మరి. ఇదిగో నిమ్మకాయ పిండి బాగుంటుంది.
నేను అడిగితే అన్నకి ఇస్తావా నిమ్మకాయను? ఇయ్య ఇయ్యవా?
వద్దా వద్దా వద్దా?
ఇయ్యవా నాకు? ఇయ్యవా?
ఇదిగో
నువ్వు పిండుకొని ఇస్తావా నాకు?
నన్ను వద్దు వద్దు కొయ్యొద్దు అన్నావు, నువ్వు ఎందుకు అడుగుతున్నావు మరి? ఇది నాది ఆగిపోయిందేంటి?
కాదు, మంచం కింద దాచిపెట్టినావా నిమ్మకాయలు?
దానికి యోగం లేదు, పచ్చడి పెట్టే యోగం.
నేను తీసుకెళ్తాను నిమ్మకాయలు మంచం కింద దాచిపెట్టుకుంది.
చా
ఎందుకు నిమ్మకాయ పచ్చడి పెట్టుకోలేదు, పెట్టలేదు నువ్వు?
కావాలంటే పెట్టుకుంటా, నువ్వు మాట్లాడుకో. నాకు ఆడదానికి శ్రద్ధ లేదు. ఎక్కడ ఎక్కడ ఖాళీ ఉంటున్నాను నేను? నీకు వండి పెట్టడమే సరిపోతుంది. నా బతుకంతా అసలు కొడుకు లేకపోయినాను. మంచి చెడ్డ చూడకుండా దత్త చేసుకున్నాను నేను.
నేను వండమని చెప్పిందా నీకు ఈరోజు?
ఏంటి ఇదా? ఇది నీ గురించి అంటే ఆ బిడ్డ కోసం వండాను నేను.
మరి నా కోసం, మరి ఏదో నా కోసం
ఎక్కడో తిరుపతి నుంచి వచ్చాడు, నేను వండాను. నువ్వేమన్నా వండమని అన్నావా? నేను ఫోన్ చేయగానే అన్నానమ్మా, తీసుకొచ్చేయమ్మా చికెన్ తీసుకొచ్చేయో బావు, వండి పెడతాను, పాపం కూడా బయట వద్దు అన్నాను.
నేను బయట తిందాంలే అని చెప్పిన, నీకు శ్రమ ఎందుకు అన్నా. వింటదా? వండుతాను ఆయన అన్నది, వండు అన్నా. నన్ను అంటుంది ఇప్పుడు. ఉందా?
వంటలు బాగుండిద్ది.
అప్పటికి కూడా ఉండొస్తాను ఏదైనా
మా వాళ్ళకి చెప్పు, నా మాటలు నమ్మరు. నువ్వు చెప్పు బ్రో, బాగుండిందో లేదో.
సూపర్గా ఉండింది.
బంగారం. ఆయు ఆరోగ్యాలతో నిండు నూరేళ్ళు చల్లగా ఉండి మన అందరం కలిసి ఒక ఫ్యామిలీలాగా మంచి షూట్ చేద్దాం. కానీ అదృష్టం ఏంటో కానీ అందరూ కలం బిడ్డలే పరిచయం అవుతున్నారమ్మా చాలామంది.
నీ అదృష్టం అట్ట కలిసి వచ్చింది నేను అడుగు పెట్టిన తర్వాత.
లాస్ట్ మొక్కే బాగాలేదు నాకు, ఎప్పుడు సంవత్సరం నుంచి కలిసి వచ్చింది. తర్వాత నల్లోడు గుడిసెలు ఇంకా ఫేమస్ అయిపోయింది.
సరేలే, నా వల్ల ఏం కలిసి రాలేదులే, నా వల్ల నువ్వు ఏం ఫేమస్ కాలేదు, నా వల్ల ఏం కాలేదు, సరేనా?
ఓకే,
నీ వల్లే నేనైనా.
అది అలా అను బాగుంది.
ఓకే, అన్నీ నీ వల్లే వచ్చినాయి నాకు. ఈరోజు బిర్యానీ బిర్యానీ కూడా నీ వల్లే వచ్చింది.
నా వాళ్ళు ఈ బకెట్ తీయమ్మ, బకెట్లు నిండిపోయి చెప్పా.
ఆగు తీస్తా,
కానీ మూడు రోజులు ఉండదు, మూడు రోజులు కదండి వర్షం.
ఇంకొంచెం వేసుకో,
వద్దు,
కొంచెం వేయ,
నాకు చాలు.
కొంచెం
కొంచెం వేసుకో బ్రో.
వద్దొద్దు.
ఖాళీగా ఉడికింది చక్కగా. కొంచెం కొంచెం నీకు
నాకు వద్దమ్మా.
ఎవరికి నాకే, నేను ఎందుకు వద్దంట?
రామ రామ.
అట్టని దిష్టి పెట్టకు
మరి నీ దిష్టిగా అయితే నీకు ఇప్పుడు ఇలా మన ఈ రూపం మీద తయారైపోవు నువ్వు. మేపుతున్నాను కదా అందుకు దిష్టి పెడుతున్నాను. ఇలా తీస్తాడు వాడు పెట్టేసుకుంటాడు. మరి నేను పెట్టుకుంటే నాకు మార్కులు మార్కులు తక్కువైపోతున్నాయి.
నువ్వు.
నా ఇంట్లో ఉండి నేను పెట్టుకోవడం అనేది ఆడు పెట్టుకుంటుంది.
రాత్రి రాత్రి నీ వీడియోలు పెట్టుకో, నీ వీడియోనేగా ఫస్ట్ పెట్టించింది నేను.
ఏది ఎక్కడ జరుగుతుంది?
తిరిగితే మరి నేనేం చేసాను దానికి?
నువ్వు ముక్కులు ఎగరేసి అయిపో.
ఓ మీరు మరి రాత్రి నేను నీ వీడియోనే పెట్టుకో kanakam అని నీ వీడియోనే పెట్టినా, నీ వీడియో అవ్వలేదు.
ముక్కులు ఎందుకు ఎగరేసేస్తున్నావు?
నేనేం చేస్తా దానికి? తప్పు నాది కాదు అసలు. ప్రతిసారి తప్పు నాదేనా? షర్వాయి కొంచెం
తేడా చేస్తుంది. ఏ కేజీ చెరువు తినేస్తున్నాడు. సాయంత్రం తినమ్మా, ఎక్కువ అవుతుంది.
నవ్వుతుండే నీ మాటలకి.
అవును అవుతుంది నవ్వు.
అయినా నిజంగానే
వద్దులే ఇంకా,
మరి నిజంగా అంటున్నావో అబద్ధంగా అంటున్నావో తెలియట్లేదు.
ఒప్పుకుంది అయితే అబద్ధంగా కూడా నేను అంటా అని కరెక్ట్గా చెప్పినావు. ఇప్పుడు నువ్వు కరెక్ట్గా మాట్లాడినావు, చాలా కరెక్ట్గా మాట్లాడినావు ఇప్పుడు. ఇదిగో
షేర్వా
ఏంటి
ఇంకొద్దు నాకు, ఇంకొద్దు, కడుపు నిండింది,
యాక్షన్ చేయకు మరి.
నిజం కడుపు నిండింది.
మరి ఎందుకు పెట్టించాను ఇంకోసారి?
తర్వాత తింటా. థమ్స్అప్ తాగా ఇంతకుముందు, కడుపు నిండింది.
ఎప్పుడు అప్పుడు ఎప్పుడు.
అప్పుడుది ఇప్పటి వరకు ఉంది అది, అంతే కడుపులో పోవట్లేదు అది. ఓకేనండి, బాయ్, ఉంటా. మా kanakam ఈరోజు మటన్ వండింది, అందుకే మీకు చూపించా. ఇదిగో చూడండి మా kanakam చూస్తుంది చూడండి, కెమెరా పెడితే చాలు అట్లా చూసిద్ది.
నేనేం చూడనమ్మా. నేను కొంచెం థమ్స్అప్ అయ్యమంటారు కొంచెం
పాపం చీ ఇంతకుముందు చీర కట్టుకుంది, ఎక్కువసేపు ఉండలేక డ్రెస్ మార్చుకుందండి, ఏమనుకోవద్దు. మీ అందరి కోసమే చీర కట్టించిన ఈరోజు, చీర కట్టుకుంది మీ అందరి కోసం. చీరలోనే ఈరోజు అంతా వీడియోలు తీసిన. ఇప్పుడు కొంచెం ఉండలేకపోవడం వల్ల సర్లే kanakam
ఉండలేకపోవటం కాదు, నేను పని చేయలేకపోతున్నాను.
ఆ చీరలో పని చేయలేకపోతుంది, అందుకే సర్లే నీ ఇష్టం అని చెప్పి చెప్పిన. ఓ కొంతమంది ఫీల్ అవుతాను రెండు నిక్కర్లో చూపిస్తాండి సాజిద్ అని, అందుకే ఈరోజు చీరలో చూపించిన. అన్ని వీడియోల్లో ఈ రోజు అన్ని వీడియోల్లో చీరలోనే చూపించిన, ఇది ఒక్కటే నిక్కర్లో చూపించిన, ఎందుకంటే తినేటప్పుడు చూపించాలి కాబట్టి చూపించిన.
నిక్కరంటే ఓ హాఫ్ నిక్కర్ అనుకున్నారా? షార్టు
ఓకేనా, బాయ్ అండి. థమ్స్అప్ వస్తుంది kanakam, నాకేనా గెస్ట్కా?
నీకే నీకేనమ్మా.
నిజం చెప్పు, నాకేం పోయట్లా, గెస్ట్ గెస్ట్కు పోస్తుంది.
మరి తెలిసి ఉండి ఎందుకు యాక్షన్ చేస్తున్నావు అలాగా?
సరే అండి, బాయ్.